జై భారత్ సంస్థ గత 25 ఏళ్ల నుంచి మత సామరస్యమే ప్రధానంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జై భారత్ జాతీయ కార్యదర్శి లోక్నాథ్ తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరు హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించి ఛలో హైదరాబాద్ కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం లోక్నాథ్, డాక్టర్ రఫీలు మాట్లాడుతూ జాతీయోద్యమ స్ఫూర్తితో జాతిని ఏకం చేసేందుకు, మతోన్మాదాన్ని నిర్మూలించేందుకే చలో హైదరాబాద్కు పిలుపునిచ్చామన్నారు. నవంబర్ 8, 9 తేదీలలో హైదరాబాద్ ఎల్బీ నగర్లోని జై భారత్ కేంద్ర కార్యాలయం ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవనం నుంచి సమైక్యత ప్రదర్శన జయహో మూడో జాతీయ సమ్మేళనం చేపడుతున్నామని చెప్పారు. హిందూ ముస్లింలందరూ ఐక్యమత్యంగా పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జై భారత్ కార్యకర్తలు అబ్దుల్ హమీద్, హాసన్ బి, ఏకే భాషా, అమానుల్లా, ప్రభుదాస్, సురేష్, మనోజ్, సుమంత్, సంపత్, దిలీప్, మమత పాల్గొన్నారు.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై హో, జై హో, జై హో, జై హో. అందరికీ నమస్కారం అండి. నా పేరు లోకనాథ్, నేను జయభారత్ జాతీయ కార్యదర్శిని. జయభారత్ సంస్థ గత 25 ఏళ్ల నుంచి కూడా ప్రారంభం నుంచి కూడా మత సామరస్యం ప్రధానంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రధానంగా హిందూ ముస్లిం ఐక్యత అనేటువంటిది ప్రధానమైనటువంటి కార్యక్రమంగా 14 రాష్ట్రాల్లో కేంద్రీకరించి పనిచేస్తున్నటువంటి సంస్థ జయభారత్కు అనుబంధమైనటువంటి సంస్థ జైహో. జాతిని ఏకం చేసేందుకు జాతీయోద్యమ స్ఫూర్తితో మహనీయులు వివేకానంద, గాంధీ, నెహ్రూ, పటేల్ ఎవరైతే జాతీయోద్యమంలో ప్రధానంగా పనిచేశారో జాతీయోద్యమానికి ఉన్నటువంటి అవగాహన ఈ దేశంలో హిందూ ముస్లిం ఐక్యత కావాలి. హిందూ ముస్లిం ఐక్యత అనేటువంటిది లేకుండా ఉంటే ఒకసారి ఈ దేశం మత ప్రాతిపదికన చీలిపోయింది. మరొకసారి ఆ ప్రమాదం రాకుండా ఉండాలని ఆ రోజు 20-30 లక్షల మంది ప్రజల్ని మనం పోగొట్టుకున్నాం. ఆ రోజు జరిగినటువంటి మత ఘర్షణ కారణంగా భారతదేశం ఏ ప్రకృతి విపత్తులో కోల్పోలేనటువంటి తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసింది. ఇది భారత జాతీయ స్ఫూర్తికి పూర్తిగా విరుద్ధమైనటువంటిది. ఆధునికంగా సమాజం ముందుకెళ్తున్నటువంటి ఈ రోజుల్లో మతోన్మాదం అనేటువంటిది ఏ స్థాయిలో పెచ్చరిల్లిపోయిందంటే భారతదేశం అనేటువంటిది ఇది ఒక మతానికి సంబంధించినటువంటి దేశం. మతాలన్నీ కూడా విప్లవకరమైనటువంటి అంశాలను తీసుకొని ముందుకు వచ్చినాయి. కానీ రాను రాను అందులో ఉన్నటువంటి అసహనంతో రెచ్చిపోతున్నటువంటి ఉన్మాదులు కొంతమంది చేసేటువంటి ఈ పనులు ఏవైతే ఉన్నాయో, ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో, ఇది దేశ సమైక్య స్ఫూర్తికి గొడ్డలి పెట్టులాగా ఉంది అనేటువంటిది జయభారత సంస్థ భావించి 25 సంవత్సరాలుగా హిందూ ముస్లిం ఐక్యత గురించి అనేక కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నాము. దీని మీద జైహో అనేటువంటి సంస్థ 2 ఏళ్ల క్రితం ఇక్కడ మన పల్లిపట్టు గాంధీ ఆశ్రమంలో 14 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు తీసుకొని వచ్చి 2 సంవత్సరాల క్రితం జైహో రెండవ జాతీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు అదే జాతీయ జైహో సమ్మేళనం మూడవ జాతీయ సమ్మేళనం ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్ హైదరాబాద్లో జరుగుతూ ఉంది. 14 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు ఇక్కడ హాజరవుతూ ఉన్నారు. నెల్లూరు పుర ప్రజలందరికీ జయభారత్ నుంచి విన్నవించేది ఏంటంటే, మనం సోదరులాగా కలిసిమెలిసి, భారతీయులుగా కలిసిమెలిసి ఉన్నాం. ఈ దేశంలో సమైక్యంగా ముందుకు సాగాలంటే హిందూ ముస్లిం ఐక్యత అవసరం అనేటువంటిది తెలియజెప్తూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఈ సమస్యలో దీన్ని ఇంపార్టెన్స్ని గుర్తించి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ రఫీ గారు, హసన్ బీ గారు, వీళ్ళందరూ కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నమస్కారం. నా పేరు డాక్టర్ రఫీ. నేను నెల్లూరు హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నా. ఇక్కడ గత 20-25 సంవత్సరాల నుంచి నేను కూడా అభ్యుదయ భావాల కోసము, దేశం ప్రగతి మార్గంలో పోవాలని చెప్పేసి, అందరం కలిసి ఉండాలని చెప్పేసి, అందరూ హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ యూనిటీగా ఉంటేనే దేశం ముందుకు పోవాలని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళు నేను ఒకడిని. ఆ రకంగా పనిచేసేటువంటి సంస్థ మన జయభారత్ సంస్థ. దేశాన్ని అందరం ఒకటే, అందరం కలిసి దేశం డెవలప్ కావాలా, మనం అంతా ముందుకు పోవాలనేటువంటి ఆశయంతో మనం పనిచేయాలా. మనకు కావాల్సింది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే కానీ మనకు కావాల్సింది పాతకాలం ఉన్నటువంటి రాజ్యాంగాలు కావు. కాబట్టి వాటిని మార్చే ప్రయత్నము, వాటిని చిచ్చు పెట్టే ప్రయత్నం అనేటువంటిది ఇప్పుడున్నటువంటి వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వాటికి వ్యతిరేకంగా మనమంతా ఎంత సమైక్యంగా కలిసి ఉంటే అంత దేశం ముందుకు పోతుంది. ఆ రకంగా ఉంటేనే భావితరాలు మంచిగా మనుగడ సాగిస్తాయి, వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయని చెప్పేసి ఆశిస్తూ వీటిలో మేము కూడా భాగమైపోయి వీటిలో పాటు పోతూ మనము ఈ జై భారత్ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని మూడవ జాతీయ మహాసభకు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.